ఇక తిరుపతిలో కూటమి నేతలంతా ఒక్కతాటిపై ఉన్నారని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ అన్నారు. తాతయ్యగుంట గంగమ్మ ఆలయ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార విషయంలో అసత్య ప్రచారం జరుగుతోందన్నారు. కొంతమంది పని కట్టుకుని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. తనకు అధికారికంగా ఆహ్వానం అందకపోవడం వల్లే కార్యక్రమానికి వెళ్లలేదని ఆమె చెబుతున్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మతో మా ప్రతినిధి Ravi Varma face to face.
Party స్థాపించినప్పటి నుంచి తిరుపతి నియోజకవర్గం అత్యంత బలమైన కేడర్ కొనసాగుతూ ఉంది. అయితే ఈ కేడర్ను చీల్చేందుకు కొన్ని దుష్టశక్తులు ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి ప్రచారం జోరుగా సాగుతూ ఉంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి గంగంగుడి పాలక మండలి సమావేశంలో ఇన్ఛార్జికి తెలియకుండా పాలక మండలి నియామకం జరిగిందనే అభిప్రాయం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతోంది. దీని పట్ల ఇన్ఛార్జి సుగుణమ్మ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్నారు తెలుసుకుందాం. మేడం నమస్తే. ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, కొన్ని పార్టీలో విభేదాలు వచ్చాయని చెప్పి సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది. దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి? నిజంగా పార్టీలో అలాంటి విభేదాలు ఉన్నాయా? ఎలా భావించాలి దీన్ని?
తెలుగుదేశం పార్టీ తిరుపతి నగరంలో చాలా బలంగా ఉంది, ఒక తాటి మీద నడుస్తుంది, ఏకాభిప్రాయంతోనే ప్రతి కార్యక్రమం కూడా జరుగుతోంది. దాంట్లో ఎవరు కూడా సందేహించాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా ఈ రోజున ఎవరైతే కూటమి ప్రభుత్వంలో మరి దుష్టశక్తులు ప్రవేశించి ఈ రోజున ఎవరైతే వేరే పార్టీ నుంచి వచ్చారో వాళ్ళు సృష్టించేటువంటి ఈ అరాచరికాలు, ఫేక్ న్యూస్లు తప్ప మా పార్టీలో వారు మా కుటుంబం పట్ల, ముఖ్యంగా మా కుటుంబం పట్ల నేను 10 సంవత్సరాలు వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళకి అందించినటువంటి సేవల పట్ల ఎవ్వరు కూడా ఈరోజు అసంతృప్తితో లేరు. నా మీద ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి లేదని నాకు గట్టి నమ్మకం ఉంది.
ఇప్పుడు పాలక మండలిలో మీకు తెలియకుండా ప్రమాణ స్వీకారం చేశారు అంటే ఇన్ఛార్జికి ప్రమేయం లేకుండా జరుగుతూ ఉంది అనే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, దీన్ని ఎలా భావించాలి?
నేను ఇన్ఛార్జి వాస్తవం, నేను ఎక్స్ఎమ్మెల్యే వాస్తవం, నేను ప్రస్తుతం AP government greening and beautification చైర్మన్గా ఉన్నాను. దానికి డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా నాకు ఇన్విటేషన్ రావాలి, అప్పుడే నేను అటెండ్ అవుతాను. యాజ్ ఎక్స్ఎమ్మెల్యేగా అటెండ్ అవ్వచ్చు, లేదు TDP ఇన్ఛార్జ్గా నేనే నా అంతకు నేనే అటెండ్ కావచ్చు. కానీ నాకు ఇచ్చినటువంటి గౌరవానికి, నాకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి గౌరవానికి వారు గౌరవించకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇన్విటేషన్ రాలేదు కాబట్టి నేను అటెండ్ కాలేకపోయాను.
అదే వీటి పట్ల ప్రభుత్వం, వీటి పట్ల పార్టీ అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళామని చెప్పేసి కొంతమంది సీనియర్ నాయకులు అయితే ప్రస్తావిస్తున్నారు. వారిని అడిగి తెలుసు. సార్, ఇవాళ ఇలాంటి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న వాటి పట్ల మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా? ఎలా భావించాలి?
ఖచ్చితంగా అండి, ఈ ఫేక్ న్యూస్లు ఈ ఫేక్ న్యూస్ల పైన ఏంటంటే ప్రజలందరూ ఒక ఆందోళన పడుతున్నారు. దానికే ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. తిరుపతిలో తెలుగుదేశం పార్టీ ఒక బలమైన శక్తి. తెలుగుదేశం పార్టీలో ఎలాంటి విభేదాలు కూడా లేవు. మేము ఒక క్రమశిక్షణ పరంగా ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నాం అనేది క్లారిటీగా మెసేజ్ ఇవ్వాలని ఈరోజు కూర్చున్నాం. ఎందుకంటే ఎవరో ఒకరు దుమ్మెత్తేసే అది వీళ్ళు కడుక్కుంటారులే అనే భావనలోకి వెళ్ళిపోతున్నారు. అది ఖచ్చితంగా తప్పు. దానిపైన కఠిన చర్యలు కూడా తప్పవని కూడా మళ్ళీ వాళ్ళకి తెలియజేసుకుంటున్నాం.
ఇది ప్రధానంగా పార్టీలో ఎలాంటి వర్గ విభేదాలు లేవు, తామంతా ఒక కుటుంబంగా ఐక్యంగా ఉంటున్నాము. కేవలం కొంతమంది దుష్టశక్తుల పన్నాగం వల్లే ఇలాంటి తప్పుడు ప్రచారం జరుగుతూ ఉందని చెప్పి ఇన్ఛార్జి స్పష్టం చేస్తున్నారు. విడిజన్స్ రామకృష్ణతో రవి, Prime9 Tirupati.